నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కడప జిల్లా ప్రొద్దుటూరులోని వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఘనంగా ధ్యాన దసరా ఉత్సవాలు. నెల్లూరు జిల్లా వరికొండ గ్రామంలో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ. అనంతపురంలోని అగస్త్య పిరమిడ్లో అద్భుతంగా ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమట్ర గ్రామంలో గల బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ధ్యాన మందిరంలో ఉచిత ధ్యాన శిక్షణ. సత్యసాయి జిల్లా గొట్లూరులోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం. వరంగల్ జిల్లా మడికొండ గ్రామంలోని వాల్మీకి ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రొద్దుటూరులోని స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరులో వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ధ్యాన దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. బ్రహ్మర్షి పత్రీజీ కూతురు పరిణిత పత్రి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యాన దసరా ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్నారులకు భగవద్గీత కాంపిటీషన్ నిర్వహించి మంచి ప్రతిభ కనబర్చిన చిన్నారులకు ప్రైజులను అందించారు. అలాగే ఈ సందర్భంగా నిర్వహించిన సంగీతనాద ధ్యానం, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
ప్రతి చోట వెళ్ళి తన ఆత్మజ్ఞానాన్ని అందరితో పంచుకుంటున్నారు. సో అలాగే చాలామంది మాస్టర్స్ మనకి ఇక్కడ కూడా ఉన్నారు. అందరూ ఎంతో చక్కగా పనిచేస్తున్నారు PSSMలో. సో మళ్ళీ అందరికీ దసరా శుభాకాంక్షలు అండి.
శక్తులని ఆవాహన చేసుకోవాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేసి మనలో ఉన్న మూలాధారంలో ఉన్న శక్తిని సహస్రారణ స్థితికి తీసుకువెళ్ళి ఇన్ని శక్తుల్ని మనలోకి తీసుకోగలిగితే రాజరాజేశ్వరిలాగా విలాసిల్లుతుంటాం మనము.
అనంతపురం పట్టణం విజయనగర కాలనీలో గల అగస్త్య పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, పరబ్రహ్మ పిరమిడ్ నిర్వాహకులు పాండురంగయ్య, విజయలక్ష్మీ దేవిలు ముఖ్య అతిథులుగా పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. వాసనలు, కర్మలు, గత జన్మ సంస్కారాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అగస్త్య పిరమిడ్ నిర్వాహకులు ప్రభాకర్, అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అంటే వివేకం పెరిగితే విచక్షణ అంటే ఏది సరి అయినది, ఏది సరికాదు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనే విషయము తెలుస్తుంది. బుద్ధి మనకు నిర్ణయిస్తుంది అన్నట్టు. మనసు ఊగిసలాడుతుంది, మనసు ఎప్పుడు ఊగిసలాడుతుంది, ఆకులాగా ఇటు అటు అని సంకల్పాలు వికల్పాలు చేసేది మనసు, బుద్ధి నిర్ణయిస్తుంది. ఏమవుతుందో జ్ఞానము పెరుగుతుంది. జ్ఞానము అగ్నిలా ప్రజ్వలి అంతే కదా. ధ్యానం చేస్తే మామూలుగా కర్మలన్నీ పోతాయి అని అంటారు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమట్ర గ్రామంలో గల బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ధ్యాన మందిరంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ధ్యానరత్న సాంబశివరావు పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. బ్రహ్మర్షి పత్రీజీ ప్రబోధించిన ధ్యాన సాధన ద్వారా మన వాస్తవానికి మనమే సృష్టికర్తలమని తెలుసుకోగలుగుతామని తెలిపారు. దుఃఖ రాహిత్య స్థితి పొందాలి అంటే తోటి వారితో మైత్రి భావన కలిగి ఉండాలని తెలియజేసి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం ధ్యానరత్న సాంబశివరావుని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఆ తర్వాత అక్టోబర్ 2వ తేదీన రాజమండ్రిలో జరిగే మెగా శాకాహార సద్భావన ర్యాలీకి సంబంధించిన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించి అందరినీ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా coordinator KVD Prasad, Shri Vasishta Gautami pyramid మహాశక్తి క్షేత్ర సభ్యులు వాసు, దుర్గాప్రసాద్, మధు, భూపతిరాజు, రాధా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మన బ్రిటిష్ వారు వచ్చి మన దేశాన్ని పాలిస్తున్న రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంతా వారు ఆధీనంలో పెట్టుకుని వారి సంస్కృతి సంప్రదాయాన్ని ప్రపంచమంతా కూడా వ్యాపింప చేసినప్పటికీ భారతదేశంలో మాత్రం వారి యొక్క సంస్కృతి సంప్రదాయాన్ని విడవకుండా బానిసలుగా జీవిస్తూ అధిక సుంకాన్ని కడుతూ రాక్షస పాలనలో హింసాత్మక బానిసత్వాన్ని హింసని వారు ఎంత చేసినా కానీ మా సంస్కృతి తీసుకోండి, మా సంప్రదాయం తీసుకోండి, మా దేవుడిని నమ్మండి, మా దేవుడిని పూజించండి అని చెప్పినా కానీ మన పూర్వీకులు అదేమీ వినకుండా మేము మా సంప్రదాయాన్ని మా సంస్కృతిని మేము ఫాలో అవుతామని చెప్పి.
పోలేరమ్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వరికొండ గ్రామంలో శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. శాకాహార ర్యాలీలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని వరికొండ గ్రామ ప్రధాన వీధుల గుండా తిరుగుతూ ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం శాకాహార విశిష్టత గురించి ప్రజలకు తెలియజేసి ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని సూచించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కళ్యాణి, నీరజ, పోలయ్య, శివకుమార్, చైతన్య, లక్ష్మీ, పద్మలు పాల్గొన్నారు.
ఆహారం పిరమిడ్ మాస్టర్లందరూ చెప్పే ఆహారం. జై హో శాకాహారానికి, జై హో శాకాహార జగత్కి. శక్తితో కూడిన ఆహారం.
ఉన్నాయా? ఏం కాదులే, ఏం కాదు. ఉంటే అడిగిపో.
ఎవరి పట్ల, ఎవరి పట్ల, ఎవరి పట్ల?
జ్వాలాముఖి తల్లికి జై హో, జ్వాలాముఖి అమ్మకి. జ్వాలాముఖి తల్లి ఏం చెప్పింది? సరి అయిన ఆహారం తినమంది.
వరంగల్ జిల్లా మడికొండ గ్రామంలోని వాల్మీకి ధ్యాన కేంద్రంలో బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవి చే ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు బ్రహ్మ విద్వరిష్ట వేదాంతం శ్రీదేవి. ధ్యానం విశిష్టత, ధ్యానంతో ఎలాంటి లాభాలు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వెంకట ప్రసాద్, దేవేందర్, తిరుపతి, ఉమాలక్ష్మి, ప్రమీల, సంతోష, 25 మంది ధ్యానులు, 15 మంది చిన్నారులు పాల్గొన్నారు.
శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఎవరు కదలొద్దు, కళ్ళు తెరవద్దు.
ధ్యాన దసరా ఉత్సవాల సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గౌరీశంకర్ దంపతులు ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యాన సాధన ద్వారా మనసు ప్రాముఖ్యతను తగ్గిస్తే మనలోని బాధలు, దుఃఖము, అనారోగ్య సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయని తెలిపారు. అనవసర ఆలోచనల వల్లనే మనం మనశ్శాంతిని కోల్పోతున్నామని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు, జ్ఞానదాతలు గౌరీశంకర్ దంపతులను ఘనంగా సన్మానించారు.
మనసు యొక్క ప్రాముఖ్యత తగ్గించుకోవడం కోసమే మనం నిత్యము ఈ ధ్యానము జ్ఞానము తెలుసుకుంటూ యోగులు చెప్పినటువంటి విషయాలు మన యొక్క మనసు యొక్క ప్రాముఖ్యతను తగ్గించే కొరకే. ఆ తగ్గిస్తూ ఉన్నప్పుడు మన యొక్క మనసులో ఉన్నటువంటి, అంటే మనకు కలుగుతున్నటువంటి ఆ యొక్క బాధలు కానీ, దుఃఖం కానీ, నొప్పులు కానీ, అనారోగ్యం కానీ ఆటోమేటిక్గా అన్నీ తగ్గిపోతాయండి. ఎప్పుడు నీ మనసు యొక్క ప్రాముఖ్యతను తగ్గిస్తే తప్ప అవన్నీ వెళ్ళవు. నువ్వు ధ్యానంలోకి వచ్చి నాకు అది మేలైంది, ఇది మేలైంది అంటే కారణం నీ మనసు యొక్క ప్రాముఖ్యతను తగ్గిస్తున్నావు కాబట్టే. మనసు యొక్క అనుకుంటూ ఉండడం వల్ల నీలో ఆటోమేటిక్గా టెన్షన్లు అనేవి ఎక్కువైపోతాయి.
శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా మల్కాపూర్ గ్రామంలో గల గుట్టపైన గల శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సన్నిధిలో భవానీ స్వాములకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు భవానీ స్వాములకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. దసరా బుల్లోడు ధ్యానం పిల్లోడు ధ్యాన కార్యక్రమంలో భాగంగా ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. దసరా నవరాత్రుల సందర్భంగా ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master DT Venkatesh పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం ధ్యానదాతగా డిటి వెంకటేష్ను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎందుకంటే నాయన అర్జున, ఎంత ఉన్నాయి ఈ ధ్యాన సాధనలో మనస్సు అనేటువంటిది మన అదుపు తప్పి బయట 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 పోయి విరుక్కుంటుందయ్యా. అక్కడక్కడి నుంచి మరలించి దాన్ని ఆత్మనందు స్థాపితం చేస్తూ పోవాలి. ఎట్లా చేస్తాం మేడం? మనసు కనపడుతుందా? ఇటు కనపడుతుంది, దీన్ని పట్టుకొచ్చి ఈడేయచ్చు. నువ్వు కనపడకు దాన్ని ఎట్లా ఎత్తావు? ఎట్లా తెచ్చేసేది తెలిసిన కళ్ళు మూసుకుంటానే ఆలోచన కదులుతుంది. కదిలేటువంటి ఆలోచనకు నీ లోపల అతీతంగా దాన్ని నువ్వు మేలుకోగలిగితే, దాని పట్ల దానికి అతీతంగా చూడగలిగితే.
సత్యసాయి జిల్లా దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో 21 రోజులు భాగవత కథామృత కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భాగవత కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కృష్ణ భగవానుడు వచ్చాడంటే అంత భూమే పులకరింత గురైంది. ఇక వాసుదేవుని గురించి ఏం చెప్పుకోవాలా, ఆయనకి ఇంకా చెప్పుకుంటే కాదు ఆనందం. ఆనందంతో స్నానం చేసేశారు. అప్పటికి ఎట్లున్నాయి అన్ని సంఖ్యలు బిగించి అన్ని ఆడగాడ బంధించేశారు. ఆ టైంలో దేవకీదేవికి సహాయం చేయడానికి ఎవరు లేరు. వసుదేవుడు కూడా సహాయం చేసే వీలు లేకుండా అన్నిటికీ కాళ్ళకు, చేతులకు, నడుములకు అన్ని బేడీలేసి పూర్తిగా గోడలకు మేకులు దించి పూర్తి ఎక్కడెక్కడ బిగించేశారు. కదిలే కూడా లేదు. ఎందుకంటే ఇక ప్రసవ టైం, ఆ టైంలో ఏదైనా ఆనంద పరవశుడైపోయాడు.
ఏలూరు పట్టణంలోని పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి శ్రీనివాసరావు గృహంలో 11 రోజుల పాటు అఖండ ధ్యాన మహాయజ్ఞం ఎంతో అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా 7వ రోజు నిర్వహించిన 5 గంటల అఖండ ధ్యానంలో పాల్గొన్న ధ్యానులు ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు లాభాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ఝాన్సీ, వరప్రసాద్, వైష్ణవి పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత గోపాల్ ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. వేమన పద్యాలను అద్భుతంగా ఆలపించి వాటి అర్థాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చదవనేలా సన్యాసి కానేల షణ్మతంబులు చిక్కి చావనేలా చావు పుట్టుకలేని చదువేల చదవరో విశ్వదాభిరామ వినురవేమా. చదువులు ఎన్ని చదివినా అది ఎంత గొప్ప చదువులైనా కూడా చావు పుట్టుక లేని చదువు చదవలేను అంటున్నారు. చావు పుట్టుక లేని చదువు అంటే పునరపి జననం పునరపి మరణం, ఇవి లేకోకుండా నువ్వు అలాంటి.
ప్రకాశం జిల్లా పోతవరంలోని శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో senior pyramid master Nannuri Vasanthi పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. లక్ష్మీపుత్రులు కావాలంటే జ్ఞానాన్ని సముపార్జించుకోవాలని బ్రహ్మర్షి పత్రీజీ చెప్పారని గుర్తు చేశారు. లక్ష్మీదేవి, సరస్వతీ దేవిల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఈ జ్ఞానాన్ని మనము ఆ సరస్వతీ దేవితోటి అంటే పిల్లలందరికీ కూడా ఆత్మ విద్యని అందజేసి మరి ఆ అక్షరమైనటువంటి విద్యను మనము పట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ జ్ఞానంతో మనం ఉంటామో తర్వాత రోజు మనకు వచ్చేటటువంటి మరి నెక్స్ట్ రోజు వచ్చేటటువంటి శక్తి ఎవరనంటే లక్ష్మీదేవి. జ్ఞానంతో భాగ్యం వస్తుంది. జ్ఞానం లేకుండా మనం లక్ష్మి అనగానే ఏమనుకుంటాము? ఈ ప్రాపంచికంగా ఈ ధనము అని చెప్పేసి మనము అనుకుంటాం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకర్ణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 64వ రోజు విజయవాడలోని పాత హౌసింగ్ బోర్డ్ కాలనీ, భవానీపురం పరిసర ప్రాంతాల్లో ఎంతో ఉత్సాహంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు.
శాకాహారం అంటే కోసం ఏ జీవిని చంపే హక్కు పెళ్లిళ్ళు పుట్టిన రోజుల పేరిట ఏ జీవిని ఇంటికి చుట్టాలు వచ్చారంటూ ఏ జీవిని చంపే హక్కు అమ్మవారికి మొక్కు, అయ్యవారికి మొక్కు అంటూ ఏ కోడిని మేకని బలి ఇచ్చే హక్కు ప్రాణం పోసే శక్తి నీకు నాకు లేనప్పుడు
ఎవరికి లేదు. ఎవరికి లేదు. ఎవరికి లేదు. ప్రాణం తీసే హక్కు ఎవరికి లేదు.
కాకలేదు. మరి ప్రాణం పోసే శక్తి మనకెవరికి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేనే లేదు మిత్రమా. దయచేసి సత్యాన్ని అర్థం చేసుకోండి. మనం ఎదుటి వారికి ఏమిస్తామో తిరిగి మన జీవితంలో దానినే పొందుతాము. పంచింది పెంచబడుతుంది.
ప్రకాశం జిల్లా కందుకూరులోని నక్షత్ర జూనియర్ కాలేజీలో senior pyramid master TSR Murthy చే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. మహాత్ములందరూ ధ్యానం చేశారని తెలిపారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం, బుద్ధి వికాసం కలుగుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ కాసేపు ఏ ఆలోచనలు అవసరం లేదు. కళ్ళకి విశ్రాంతి, నోటికి విశ్రాంతి, మనస్సుకు విశ్రాంతి. చక్కగా చేస్తున్నారు. ప్రతిరోజు సాధన అవసరం. సాధనమున పనులు సమకూరు ధరలోన. ఫస్ట్ అలా కూర్చోవడంతో ధ్యానం కుదరకపోవచ్చు, కానీ ప్రాక్టీస్, అభ్యాస వైరాగ్యచ కౌంతేయ, రోజు ప్రాక్టీస్.
శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్టోబర్ 2న రాజమండ్రిలో మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం మెగా శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Shri Shri Sant Sadanandagiri Maharaj, AP tourism minister Kandula Lakshmi Durgesh Prasad, MP Daggubati Purandeswari, MLA Adireddy Srinivas, MLA Gorantla Buchaiah Chowdary, MLA Battula Ramakrishna, East Godavari జిల్లా కలెక్టర్ ప్రశాంతి తదితరులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రీజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.